తొలితరం సినీ నాయకుడు, అనేక పాత్రలకు జీవం పోసిన చిత్తూరు నాగయ్య తెలుగు ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. చిత్తూరు నాగయ్య జయంతిని పురస్కరించుకుని తిరుపతిలో రంగస్థల కళాకారులు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడారు.
నాన్నగారి పేరు తెచ్చుకున్న మహానటుడు చిత్తూరు నాగయ్య, నాన్నగారిని ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్న చిత్తూరు నాగయ్య, నాన్న కర్ణుడు చిత్తూరు నాగయ్య, ఆస్తినంతా దాన ధర్మాలు చేసిన చిత్తూరు నాగయ్య, నాన్నగారు చిత్తూరు నాగయ్య, నాన్నగారు చిత్తూరు నాగయ్య.
ఈరోజు మహానటుడు చిత్తూరు నాగయ్య గారి జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో కళాకారులతో కలిసి ఈరోజు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. చిత్తూరు నాగయ్య గారు మన తిరుపతిలో నివాసం ఉన్నారు. మహానటుడు, తొలి తెలుగు నటులలో మన చిత్తూరు వాసి కథానాయకుడు మన చిత్తూరు నాగయ్య గారు. ఎన్నో పోషణలు అవలీలలో పోషించి అందరి మెప్పును పొందారు. ఆయన సినీ జీవితంలో ఆయన సంపాదించిన యావదాస్తిని సినీ కార్మికుల సంక్షేమం కోసం దాన ధర్మాలు చేసిన మహానటుడు చిత్తూరు నాగయ్య గారు. ఆయన జయంతిని ఈరోజు జరుపుకుని ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఆయన విగ్రహాన్ని మన తిరుపతిలో ప్రతిష్ఠించాలని కళాకారుల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అంతటి మహానటుడు మన చిత్తూరు నాగయ్య గారు. ఈరోజు జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళి.